Hi friends, welcome to new blog. Actually పెళ్ళి బయలుదేరుతున్నామని చెప్పినాగా, ఇప్పుడైతే పెళ్ళికి బయలుదేరుతా ఉన్నాం. ప్రజెంట్ మేమే వెళ్తున్నాం. అక్క అండ్ శిరీష ఎన్నో ఉంటారు. ప్రజెంట్ తమ్ముడైతే మమ్మల్ని దింపడానికి అయితే వస్తుండు. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. పోమా, రెడీయా?
నేను ready.
Bye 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 Kriyansh, bye చెప్పు.
Bye bye అందరికి. బాయ్ చెప్పు అందరికి.
బాయ్ బాయ్ అందరికీ బాయ్.
బాయ్ చెప్పు అత్తకి ఇట్లా.
చేది ఇక చేది
బాయ్ నీ బాయ్ చెప్పు.
నువ్వు దెబ్బలు తిన్న బాయ్ నాని, దెబ్బలు తినకు, జాగ్రత్త సరేనా? మంచిగా ఉండు. గ్లాసు తీయవా బావా?
ఓ
బాయ్ క్రియాన్, బాయ్, జాగ్రత్త.
బాయ్ బాయ్ బాయ్.
లో పప్పిస లేవు, పైకి లేవు, లేవా? బాయ్ బాయ్ నాని, సరేనా? దెబ్బలు తినకు, మమ్మీ చెప్పినట్టు.
నాన్నగా నువ్వు తినకు చెప్పినట్టు మీ మమ్మీ చెప్పినట్టు.
అక్క జాగ్రత్త,
అక్క బాయ్. శిక్ష బాయ్.
బాయ్
బాయ్ బాయ్, జాగ్రత్త,
బాయ్ పిన్ని, బాయ్ బాయ్ నాని.
Bye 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 ఏమో.
లాగూడని దానికి ఓకేనా?
అబ్బో ఆగో చూసిన అక్క వాడికి ఇచ్చుకొని వాడే ఇచ్చుకుంటున్నాడు. నేను ఇస్తా.
బాయ్
బాయ్
బాయ్ అక్క, బాయ్.
బాయ్ బాయ్.
అక్క బాయ్
జై శ్రీరామ్, జై హనుమాన్, వీరాంజనేయ స్వామికి జై.
బాయ్.
పొద్దు నుంచి ఎంతో మబ్బు మబ్బు ఉండే అసలు నిజంగా, ఇక ఇప్పుడు కొంచెం క్లియర్ అయిపోయింది. ఇంకోటి లూజ్ మోషన్ ఉండే పరిస్థితి అంతా క్లియర్ అయిపోయినట్టు ప్రజెంట్. మంచి పెరుగన్నం వండి పెట్టింది, మంచిగా తినేసరికి మొత్తం క్లియర్ అయిపోయింది.
ఆయన తీసుకుందాం, ఎందుకైనా మంచిదే టాబ్లెట్లే.
ఇంకేంటిది, ఏం అవసరం లేదు, అంత క్లియర్. సో ఓన్లీ మేము నలుగురం ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఇది. మా పెళ్ళైన సంవత్సరం అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎక్కడ పోలేదు, ఇది first time. Raju Raju bye, Raju bye.
పెళ్ళైనాక కొత్తనే పోదాం అనుకున్నాము.
మా రాజుగారికి జర జ్వరం వచ్చింది, అందరికీ జ్వరాలు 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 ఉంది పరిస్థితి. నయం ఇంకా నాకు కూడా కొంచెం క్లియర్ అయిపోయింది. ఫైనల్లీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయినాం. కానీ ఇంటికాడనేమో చలికి స్వెటర్లు వేసుకున్నా కూడా చలి కాకపోతుండే, ఈడ మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. మొత్తం వేడి వేడి అంటే ఘోరంగా వేడి ఉంది. బస్సుల నుంచి ఇక్కడికి వచ్చేసరికి మొత్తం చెమటలు గారిపోతున్నాయి. అసలు సిటీలో చలే లేదు అసలు. లోపలికైతే వెళ్ళిపోదాం. ఏనానికి ఏమైంది బే?
నేను రాలేదు.
Good morning Kriyansh. Exact time maintain చేసిండు ట్రైన్ కదా. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి సిక్స్టీ ఫిఫ్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి దింపేసిండు పాలకొల్లు జంక్షన్. చలో వేడిగా ఉంటుంది, మస్తు వేడిగా ఉంది. అసలు ఎంత చలి పెడుతుందో అనుకున్నాం, స్వెటర్లు వేసుకొచ్చుకున్నాం.
అన్ని పట్టుకొని వచ్చినాము డబల్ డబల్, కానీ ఇలా ఏది ఒక్కటి కూడా యూజ్ అయ్యేటట్టు లేదు.
ఈ బ్యాగు ఇది పప్పుదాం పైగా దుఃఖ పోసేస్తుంది, చెమటలు కారిపోతున్నాయి.
మరీ ఘోరంగా ఉంది ఈడ.
ఇది చూడు, ఇంతగానం హీట్ ఉంటుంది అనుకోలే నేను.
అందరు చలి పెడుతుంది చలి పెడుతుంది అన్నారు. ఇలా ఎక్స్ట్రా నాలుగు బెడ్షీట్లు ఉంటాయి, ఇంకా పిల్లల రెండు మూడు ఎక్స్ట్రా స్వెటర్లు పెట్టినా, కుల్లలు పెట్టినా.
ఈమె కూడా స్వెటర్.
ఇప్పుడు ఈమె దగ్గర ఒక స్వెటర్ ఉంది, నా దగ్గర ఒక స్వెటర్ ఉంది. పాపం వీనికైతే ఏం అర్థమైతలేదు. ఈయనకేమో ఈ బ్యాగ్ ఈ లగేజ్ ఈయనకి సరిపోతుంది, నాన్న పాపది ఈయన నేను హ్యాండిల్ చేస్తున్నా.
ఏ ఇప్పేకరా నువ్వు, నువ్వెందుకు ఇప్పుతున్నావు? చలి పెడుతుంటే ఇట్రా.
సో ఫైనల్గా అయితే మేము ఎర్లీ మార్నింగ్ ట్రైన్ దిగేసి అక్కడికి వెళ్ళి అక్కడికి బస్ వచ్చి ఆటోలో బస్ బస్ స్టాప్ వరకు వచ్చినాము. బస్ స్టాప్ నుంచి బస్ ఎక్కి మళ్ళీ బస్సు దిగి అక్కడి నుంచి ఆటోలో ఎక్కి మళ్ళీ డైరెక్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరనైతే దిగినాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రష్ చేసుకొని, ఎందుకంటే ట్రైన్లో correct time exact six fifty ఫైవ్కి ట్రైన్ మాకు అక్కడ ఆగుతుందని చెప్పారు. సేమ్ అదే టైంకి ట్రైన్ ఆగింది. అందుకే ఇక ట్రైన్లో బ్రష్లు కానీ ఇక పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి ఏం చేసుకోవాలి, డైరెక్ట్ వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతనే ఫ్రెష్ అప్ అయిపోయినాము. నేను కూడా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినా, ముఖం అంతా గుంజుకోపోయింది.
నైట్ అంతా ట్రైన్లో నిద్ర లేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, కొంచెం కింద పడతారేమో అని భయం అయ్యి నిద్రపోలేదు. ఆయన అనుకుంటే నేను, నేను అనుకుంటే ఆయన అన్నట్టుగా అట్లా మేల్కతోటి ఉండి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఊరికైతే వచ్చేసినాము. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసిన తర్వాత ఇక ఇంటి దగ్గర కూడా అంటే పెళ్ళి కొడుకుని నిన్ననే చేసేసిర్రు వాళ్ళు. ఈరోజు ఏముండదంట, మళ్ళీ రేపు పెళ్ళి పనులు స్టార్ట్ చేశారంట. ఇంక ఈరోజు ఇంటి దగ్గర ఉండడం ఎందుకు, కొంచెం అట్లా బయటికి వెళ్ళి కొన్ని ప్లేసెస్ చూసేసి వద్దామని చెప్పేసి మేము నలుగురం అయితే బయలుదేరినాము. వాళ్ళైతే ముందు మెల్లమెల్ల నడుచుకుంటూ పోతురు, నేను కూడా నడుచుకుంటూ మీతో వీడియో మాట్లాడుకుంటూ వెళ్తున్నా. కానీ నిజంగా నా బ్యాక్ నా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు మస్తుగా అనిపిస్తుండొచ్చు. పచ్చని పొలాలు, వాతావరణం కూడా పచ్చగా. అసలు మన సిటీలోనైతే ఘోరంగా చలి పెడుతుంది, కానీ ఇక్కడ చలి కాదు కదా, చెమటలు వస్తున్నాయి మాకైతే. ఇద్దరు పిల్లలకైతే ఘోరంగా చెమటలు వస్తున్నాయి. పాపం ఇక్కడ చలి ఉంటుందని చెప్పి వాళ్ళకి నేను మొత్తం ఫుల్ టీ షర్ట్లే తీసుకొని వచ్చిన, కానీ ఇక్కడికి వచ్చినాక తెలుస్తుంది ఎందుకు తెచ్చినారా నాయన అని అనిపిస్తుంది. కానీ పాపం మా ఆయన పరిస్థితిని చూస్తే కూడా మీరైతే మరీ ఘోరంగా ఉంది. నాకైతే నడిచి నడిచి దమ్మే వస్తుంది. ఇగో
ఏ గుండు హాయ్.
చెమటకి మొత్తం స్నానాలు చేసినా కానీ స్నానాలు చేయని లాగానే అయిపోయినాము.
అయ్యో మనం నాసిక్ మహారాష్ట్ర పోయినప్పుడు నాసిక్లో పుట్టింది చూసినావు గోదావరి నది, ఇది పక్కకు వచ్చింది.
ఇది గోదావరి నది అండి, అంటే ఇంకా దాని పక్కకు ఉందంట, ఇది కాలువ.
ఇది కాదు దీని పక్కది, ఇది కాలువ, ఇది కాలువ దీని పక్కది.
సో వీళ్ళు అప్పుడు అంటే వాళ్ళ పాప పెళ్ళికి వచ్చినప్పుడు కూడా ఈ ప్లేసెస్ అన్నీ ఎంజాయ్ చేసిర్రు.
కానీ అప్పుడు బ్లాగ్ లేకుండే.
అప్పుడు వ్లాగులు లేకుండే, ఇప్పుడు ఇక వ్లాగులు ఉన్నాయి కాబట్టి మాతో పాటు మీరు కూడా కొంచెం నేచర్ని చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మేమైతే మెల్లమెల్ల ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినాము.
ఏ నాని
ఇప్పుడు గోదావరి నది చూడడానికి అని చెప్పేసి పోతున్నాము. నిజంగా వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే పిచ్చ పిచ్చ మస్తు నచ్చింది నాకైతే. ఫుల్ గ్రీనరీ ఉంది, ఎక్కడ చూసినా వాటరు, మళ్ళీ ఎటు చూసినా ఈ కొబ్బరి చెట్లు, ఇవన్నీ ప్రతి ఇంటి ఇంటికి ఉన్నాయి కొబ్బరి చెట్లు. ఇంకా వీళ్ళేమో మంచిగా పోయి వాటర్లు ఆడుతారు, ఒకసారి చూపిస్తా. అవి నాన్న పాపనేమో చాక్లెట్ తినుకుంటూ వాటర్తో ఆడుతూ ఉంది. నాని వద్దు నాన్న, పైకి రా. మనకు అటు సైడ్ ఒడ్లు వేరే కలర్ ఉన్నాయి, ఇటు సైడ్ ఒడ్లు మొత్తం వేరే కలర్ ఉన్నాయి. అటు మన దిక్కేమో కోతలు అయిపోయినాయి, ఆల్రెడీ పట్టించేసినాము. కానీ ఇటు సైడు ఇప్పుడు ఇప్పుడు కోసి ఇట్లా ఎండ పోసి దున్నుతా ఉన్నాడు ఈ తాత మొత్తం. మళ్ళా పాపం క్రియాంశని సంకలు ఎత్తుకొని ఎత్తుకొని చేయి గుంజుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ చాలాసేపటి నుంచి మేము నడుస్తూ ఉన్నాము. ఆయనకైతే వెనకాల టీ షర్ట్ కూడా మొత్తం పచ్చిగా అయిపోతుంది ఎండకి. క్రియాంశని ఎత్తుకోలేక అట్లా భుజం మీద ఎత్తుకొని ఆయనకి మొత్తం చూపిస్తూ ఉన్నాడు. ఇక నాన్నగాడేమో పక్క పక్కన నడుస్తూ ఉంది.
నడిచి నడిచి ఏడ చెట్లు కనిపిస్తాయా, దాని కింద ఏడ ఈ కుర్చీలు కనిపిస్తాయి, పిల్లలు నన్ను ఆడేసుకో
పక్కన గోదావరి ఉంది, ఇప్పుడు అక్కడ పోదాం. నావ ఉందట, అది పోతే మళ్ళీ సాయంత్రం దాకా రాదట.
అంటే నావంటే ఏంది?
అదే పడవ లెక్క ఉంటుంది చూసినాం.
ఓ బోటా? బోట్ ఓకే నడు పోదాం.
పప్పమ్మా నర్రా నర్రా, మళ్ళీ సాయంత్రం దాకా రాదు, రేపు వీలు కాదు.
రేపు మొత్తం పెళ్ళే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఒక చిల్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. ఈ ఎండకి దూపకి ఏం చేయాలో అర్థమవుతలేదు, అందుకే ఒక చల్ల వాటర్ బాటిల్ తీసుకున్నా. ఇంకేం తీసుకుంటా? చాలా నాకు ఈ చెకోడీలు అంటే మస్తు ఇష్టము. ఇంట్లో ట్రై చేద్దామని అనుకుంటున్నా, కానీ చెకోడీలు నేను ఎప్పుడు ఇంట్లో ట్రై చేస్తలేను. ఇక బయటకు వచ్చినప్పుడే కొనుక్కొని తినాల్సి వస్తుంది.
మరి పో మాట,
నడువు పోదామా పోదామా అంటున్నావు, లేస్తలేవు నువ్వే.
అవన్నీ పట్టుకో.
నువ్వు క్రియాన్షన్ ఎత్తుకుంటావా? ఎత్తుకో మరి.
దా. ఈ రిసార్ట్ తయారు చేస్తారు.
రిసార్టా? వచ్చి ఉండడానికి రిసార్ట్ ఒకటి ఇప్పుడు ఇప్పుడే కడుతున్నట్టు, ఇంకా కానట్టు ఉంది, ఇంకా మొత్తం అయిపోలేగా.
ఏ అప్పటి నుంచి ఉంది ఇది, మేము వచ్చినప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది. కృష్ణా పుష్క పుష్కరాలు అవుతాయి చూసినాం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, అప్పుడు వచ్చింది.
మరి బోట్ ఏది బాబు? బోట్ ఉందంటే కదనే.
ఉందని చెప్పారు మరి, ఉందని చెప్పారు. ఇందాక వచ్చినాయి పైపులు.
ఇది వచ్చేసి గోదావరి నది.
ఓ మేము అటు సైడ్ పోయినాం, అదో అక్కడ సైడ్కి.
ఎటు సైడ్ పోయిరు? అటు సైడ్కా బోట్ ఉందిగా, కానీ ఎక్కడ ఇస్తారా?
అటు పోవాలనుకుంటే ఎక్కొచ్చు, అటు పొలాలు ఉంటాయి ఇంకా.
ఎటు పోతున్నా నాని అందులోకి?
అటు పడితే రైట్ రారు.
గాడికి ఎందుకు వద్దు, ఇటు సైడ్ రా.
ఎప్పుడు ఎక్కుతాను.
అగో ఆడ బండ్లు పెట్టిపోయిరట, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో మరి.
తర్వాత ఊర్లు ఉంటాయి ఇక్కడికి వెళ్ళి అక్కడికి.
అవన్నీ చూపించుకొని వస్తారా?
కాలువ దాటేయడమే వీళ్ళ బాధ్యత.
దాని తర్వాత మళ్ళీ
అటు పోవాలి ఇంకా మళ్ళీ సేమ్ ఇటు ఎట్లుందో అటు కూడా అట్నే ఉంటుంది.
అటు సైడ్ ఏముంటాయి ఇంకా చూడనీకే?
ఇటు సైడ్ ఏముంది అట్నే
ఊర్లు ఉన్నాయి. అటు కూడా గవే ఊర్లు ఉంటాయా? అంటే కొన్ని ప్లే ఇప్పుడు మన సిటీకి వస్తే ఎన్ని ప్లేసెస్ ఉంటాయి? ట్యాంక్ బండ్ అంటే లోపల బుద్ధుడు ఉంటాడు. ట్యాంక్ బండ్ చుట్టూ ఎన్ని ప్లేసెస్ ఉంటాయి?
అట్లనే కాదు, మస్తు ఉంటాయి ఇంకా లోపల కాలువలు ఉంటాయి, మంచి మంచిగా ఉంటాయి.
కానీ మరి అది ఎప్పుడు వస్తుంది ఏమోగా.
అయిపోయిన టైం
ప్లేస్ అయితే మంచిగా కనిపిస్తుంది. మన బీచ్లలో ఉంటుంది చూసినావా?
కిమ్స్ దగ్గరనే ఇటుకలు.
ఆడికెళ్ళి అయితే బోట్ వస్తుంది. అది ఎప్పుడు పోయిందో తెలియదు, పొద్దున్నే ఎప్పుడు పోయిందట. ఇప్పుడు వాళ్ళని అడిగితే ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తుంది వెళ్ళండి అని చెప్పారు. ఇక ఈయన పోదామంటే ఈయన భయపడుతుంది.
భయం ఏం లేదు పోదాం. కాకపోతే ఎనర్జీ లాస్ అవుతుంది. అటు పోయిన తర్వాత ఫుల్ నాకు తెలుసా అది మళ్ళీ ఇటుకెళ్ళి అడగా నడుచుకుంటూ పోవాలంటే సుఖాలు అనిపిస్తాయి.
కానీ అందుకే ఇక అవి దాచిపెట్టుకుందాము.
ఏం దాచిపెట్టుకున్నా అవేం అవుతాయి.
అవి నీళ్ళు అవి దాచిపెట్టు అంటే దగ్గరనే కదా ఈ నుంచి ఈడికి మళ్ళీ పోనీకే, అవి దాచిపెట్టుకుందాము. ఇప్పుడైతే బోట్ వస్తుంది, అందులో పోదాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈడికి రాము. మనకి పోనీ ఈ గోదావరి నది మన ఇంటి పక్కన ఉంది, వచ్చి బోట్ ఎక్కి పోదామన్నా కూడా లేదు. వచ్చినప్పుడే
సరే రాగానే
అది ఇప్పుడు వస్తుందని నేను చెప్పారు కదా వాళ్ళు కూడా. రాగానే ఎక్కుదాం. పాపం నేను చూసే మస్తు నవ్వు వస్తుంది. నేను ఏం తిన అంటే తిన్నాము, తిన్నది అరిగిపోయేటట్టు నడిచినాము, అయినా కానీ ఎనర్జీ లాస్ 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 అన్నట్టుగానే. ఎందుకంటే నిన్న నైట్ మొత్తం జర్నీ జర్నీ అయ్యింది, మళ్ళీ రాగానే ఇప్పుడు ఇటు జర్నీ అవుతుంది.
అగో
ఇంకో వీడేమో పర్సు, వీనికి నా పర్సు కనిపిస్తే ఏమనిపిస్తుందో ఏమో తెలియదు, అందులో ఏమేమి ఉన్నాయా, ఏడేం దాచిపెట్టిందా అని చూస్తాడు పర్సులలో.
నాని పోకు నాన్న ఇట్రా.
ఈయనకన్నా తెలివైన పర్సులు ఏడేడేముంటాయో కానీ మనకి మొత్తం తెలుస్తాయి. అంటే వాడు అట్లా చదువుతాడని అర్థం.
ఏడు పాలల ప్రెసిడెంట్ నువ్వు నువ్వే కదా.
ఇదేంది ఇదే?
ఇవన్నీ తీయాలి.
ఏ చేయాలి?
ఆయన మా తమ్ముడమ్మా, ఆ అబ్బాయి మా తమ్ముడు.
ఆహా,
అది నేను తాగాలా? మందు పెడితే గుగ్గి గుగ్గిలో నేను పెట్టరా? అలాగే నాకు చాలు.
ఒంటి ఎక్కడికి రండమ్మా.
నేను పంచిపెట్టేస్తాను ఇంకా.
నువ్వు పంచిపెట్టి అమ్మా.
సరే అయితే ఎట్టించుకో.
తాగేస్తా ఉంటున్నా అలాగా.
అది కొల్లు అయితే మనం బతిమలాడాల్సిన అవసరమే లేదు.
తాగుతురు.
ఇంకెవరైనా ఉన్నారా?
వస్తున్నా.
తెలియకూడదు కదా.